అంటే కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా నేను కూడా గౌరవిస్తాను. ముందుండి ఉద్యమం నడిపినాడు, ముందుండి ఉద్యమం నడిపినాడు.
కేసీఆర్ కి ఫ్యాన్ కానోడు ఎవడు లేడు, నేను కూడా ఫ్యాన్ ని. కేసీఆర్ కి ఫ్యాన్ కానోడు ఎవడు లేడు, నేను కూడా ఫ్యాన్ ని.
మీరు చెప్పారు ఇంతకు ముందు కూడా.
నేను కూడా ఫ్యాన్ ని.
అవును.
వాస్తవానికి ఏ మాట కామాట చెప్పుకోవాలి, కేసీఆర్ మంచి ఉద్యమకారుడు.
ఆ విషయంలో శశభిషాలు లేవు.
ఆ విషయంలో నేను 100 సార్లు చెప్పిన. కేసీఆర్ గొప్ప ఉద్యమకారుడు. కేసీఆర్ కు డబ్బులు లెక్క పెట్టే మనిషి కాదు.
కాదు కాదు, పేరు రావాలని.
తనకు కావాల్సింది పేరు, అదొక్కటి మాత్రమే.
కేసీఆర్ గారు నా దృష్టిలో ఆయన కూడా గొప్ప నాయకుడు, చాలా గొప్ప నాయకుడు. వ్యక్తిగతంగా ఆయన చాలా ఆగ్రహంగా మాట్లాడొచ్చు, కానీ ఆయన సున్నితమైనటువంటి మనసు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు బోలా శంకర్ లాంటి.
నా వ్యూ లోపల కేసీఆర్ is not corrupt. ఆయన పాకెట్ లోపల లాస్ట్ పెన్ని ఉంటే కూడా తన ఫ్రెండ్కే ఇచ్చుకుంటాడు, కానీ తను తీసుకోవడం అనేది వ్యూ నాకున్నది.